Hi, hello, welcome back to our channel. ఈ వీడియోలో ప్రపంచంలో మనుషుల పోలి మనుషులు ఏడుగురు ఉంటారని శాస్త్రవేత్తల దగ్గర నుండి మన తాత ముత్తాతల దగ్గర వరకు మనం వినుకుంటూ వస్తున్నాము. వేరే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే వేరే రాష్ట్రం వెళ్ళినప్పుడు కానీ మనకు ఇలాంటి ఒకటి సంఘటన ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళని చూసినప్పుడు, అరే వీళ్ళని ఇదివరకు ఎక్కడ చూసినామే, అలాగే వీళ్ళు హీరోయిన్ లాగా ఉన్నారే, వీళ్ళు సేమ్ ఉన్నారని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అలాగే హీరోయిన్స్లో కూడా సేమ్ టు సేమ్ సిమిలర్ ఉన్న ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు ఎవరు చూద్దాం. 1 భానుప్రియ గారు అండ్ రేఖ గారు. 2 శ్రీదేవి గారు అండ్ దివ్యభారతి. 3 సుజాత గారు అండ్ ఆసీన్. 4 సౌందర్య గారు అండ్ నిత్యా మీనన్. 5 సమంత గారు అండ్ సంయుక్త మీనన్. 6 నజ్రియా నాజిమ్, వర్ష బొల్లమ్మ. 7 సుజాత గారు అండ్ మీరా జాస్మిన్. 8 దీపికా పదుకొనే అండ్ అమలాపాల్. 9 కత్రినా కైఫ్ అండ్ జరీన్ ఖాన్. 10 ఐశ్వర్య గారు అండ్ స్నేహ ఉల్లాల్. 11 యామి గౌతమ్ అండ్ విదిశా శ్రీవాత్సవ. 12 కళ్యాణి గారు అండ్ ఆనంది. 13 మధుమిత గారు అండ్ రచిత. 14 త్రిష గారు అండ్ రేష్మ. 15 యశికా ఆనంద్ అండ్ శ్రీలీల. 16 సింధు మీనన్ అండ్ నందితా శ్వేత. 17 విమలా రామన్ అండ్ సోనియా అగర్వాల్. 18 అమృతా సింగ్ అండ్ సారా అలీ ఖాన్. 19 సమంత and Aishwarya Menon. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.